అందరికీ జై భీమ్. సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడాన్ని దేశం మొత్తం కూడా ఈరోజు హర్షించదగ్గ విషయంగా ఎంఆర్పిఎస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇటువంటి పరిస్థితి అంటే, దాదాపు ఏవైతే ఉపకులాలు ఉన్నాయో ఈ ఉపకులాల కులాల మొత్తానికి కూడా సమానమైన వాటా ఉండాలి, సమానమైన రిజర్వేషన్లు ఉండాలి, విద్య అదేవిధంగా ఉద్యోగాల్లో కూడా మాకు రిజర్వేషన్లు ఉండాలనే ఉద్దేశంతో మందాకృష్ణ గారి నాయకత్వంలో దాదాపు ముప్పై సంవత్సరాల కాలంగా కూడా ఎంఆర్పిఎస్ అనే ఒక ఉద్యమం పతాక స్థాయికి తీసుకెళ్ళినటువంటి మందాకృష్ణ గారికి ఈ యొక్క ఈ ఈ యొక్క తీర్పు సందర్భంగా ఆయనకి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలోనే అనేక మంది కృపాకర్ మాదిగ కానీ ఇలాంటి వ్యక్తులు అనేక మంది ఆ రోజు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకువెళ్ళిన వ్యక్తులు అనేక మంది, వేలాది మంది ఉన్న సంగతి మనం గమనించాలి. అదేవిధంగా అనేక సందర్భాల్లో ఈ ఉద్యమ సమయంలో, ఉద్యమాలు జరిగిన సమయంలో కొన్ని వందల మంది ప్రాణాలు అర్పించిన సంగతి కూడా ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటే, ఈరోజు ఈ కళ నెరవేరిందంటే సుప్రీంకోర్టులో ఈరోజు ఈ తీర్పు రావడానికి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందువల్లనే ఇది కేవలం ఒక్క ఏ ఒక్కరికో కాదు, ఈరోజు ప్రతి ఒక్కరి సమష్టి కృషితో, ప్రతి ఒక్కరి మాదిగ బిడ్డల కృషితోనే ఈ యొక్క ఫలితం వచ్చింది. అదేవిధంగా ఈ సందర్భంగా మందాకృష్ణ మాదిగ గారిని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అభినందించాలి. ఎందుకంటే ఒక ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాల పాటు నడిపించాలంటే అంత ఆసామాసి అయ్యే పరిస్థితి కాదు. ఈ ఉద్యమ సమయంలో మందాకృష్ణ గారి పైన రకరకాల ఆరోపణలు, రకరకాల ఇబ్బందులు, రకరకాల కుట్రలు, రకరకాల సమస్యలు అన్నిటిని కూడా ఛేదించుకొని అతను ఈ స్థాయికి తీసుకొచ్చి ఈరోజు ఇంత విజయాన్ని కట్టిపెట్టినటువంటి మందాకృష్ణ గారికి ఇదే సందర్భంగా ఆయనకి మా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క రిజర్వేషన్ల పైన ఏమిచ్చింది సుప్రీంకోర్టు అంటే, ఈ ఇక్కడ ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు కూడా రిజర్వేషన్లు కోరుకోవచ్చు, రిజర్వేషన్లు ఉప రిజర్వేషన్లు అనేటివి కామనే, ఇది న్యాయబద్ధమే అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇవ్వడాన్ని కూడా మేమంతా కూడా హర్షిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా సుప్రీంకోర్టు ఈ తీర్పుని ఇవ్వడాన్ని కొంతమంది వ్యతిరేకించుకోవచ్చు. ఆ వర్గం వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా మనం తెలియజేసామంటే, కేవలం ఇది రిజర్వేషన్లో మాత్రం వాటా మాత్రమే, మన మధ్య మన కొట్లాట్లు ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈ తీర్పుని ప్రతి ఒక్కరు ఒకరు గెలుపు ఒకరు ఓటమి అనుకోకుండా ఇది అందరికీ సమానంగా ఉంటుందనే ఉద్దేశంతో కోర్టు ఇచ్చింది కాబట్టి సమానంగా తీసుకోవాలి తప్ప ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే పరిస్థితి మిగతా సోదరులు కూడా రాకూడదు అని చెప్పేసి వారికి నా సంద నా నుంచి కూడా ఎస్సీ జనసంఘం నుంచి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనలో మనం కొట్లాడుకుంటూ పోతే, మనలో మనం ఇబ్బంది పడుకుంటూ పోతే చాలా రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. గతంలో ముప్పై సంవత్సరాల కిందట మనం చూసుకుంటే ఈ వర్గాలన్నీ కలిసికట్టుగా పనిచేసేవి. కలిసికట్టుగా పనిచేసే సందర్భంలో ఎటువంటి సమస్యనైనా కూడా పరిష్కరించుకునే పరిస్థితి మా అందరికీ ఉండే పరిస్థితి ఉండేది. అయితే ఎప్పుడైతే ఈ రిజర్వేషన్ అడ్డుకొని కొంతమంది ఎవరైతే కోర్టుకు వెళ్ళడంతో రెండు వర్గాలుగా దాదాపు మూడు నాలుగు వర్గాలుగా చీలిపోవడం వల్ల ఈరోజు ఈ ఉద్యమానికి కూడా ఎంతో కొంత బలం తగ్గిన సంగతి మనం గమనిస్తూ ఉన్నాం, గమనించినాం కూడా. కాకపోతే ఇటువంటి నష్టం జరుపుకోకుండా ప్రతి ఒక్కరికి సమానమైన వాటా దక్కుతుంది కాబట్టి అదే వాటాలో అన్నదమ్ముల వలె ఏ విధంగా అయితే కలిసిమెలిసి ఉంటున్నామో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ఉద్యమం కోసం అనేక మంది రెయింబౌలు కష్టపడి ఏవైతే కుటుంబాలు సైతం పోగొట్టుకొని ప్రాణాలు సైతం పోగొట్టుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఎవరైతే నష్టపోయిన కుటుంబాలని ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వాలకి మేము విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారి ఇంత పటిష్టమైన నాయకత్వంలో, ఇంత గట్టి నాయకత్వంలో అతని ఓర్పు సహనానికి, అదేవిధంగా ఇంత ఉద్యమాన్ని ఇంత పతాక స్థాయికి తీసుకొచ్చినటువంటి మందకృష్ణ గారికి, అదేవిధంగా అతని వెంట నడిచినటువంటి అనేక మంది, మందకృష్ణ ఒక్కరే కాదు, ఈ ఈ ఎంఆర్పిఎస్లో అనేక మంది పాలు పంచుకునే సంగతి మనం గమనిస్తూ ఉన్నాం. ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే మడకశిర ఎమ్మెల్యే రాజు కానీ, అదేవిధంగా బ్రహ్మయ్య గారు కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమం కోసం కష్టపడిన వ్యక్తులు అనేక మంది ఉన్నారు. వీరందరికీ కూడా ఎవరైతే రిజర్వేషన్ కోసం మాట్లాడినారో, ఎవరైతే కొట్లాడినారో, ఉద్యమాన్ని చేసినారో వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఉద్యమం కోసం ఎవరైతే చనిపోయిన కుటుంబాలకి మా తరపున కూడా మేము సంతాపం సంతాపాన్ని తెలియజేస్తూ, ఈ విజయం ఏ ఒక్కరి విజయం కాదు, ప్రతి ఒక్కరి విజయం అని చెప్పేసి గుర్తు చేసుకుంటూ, మరొక్కసారి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి బాధ్యత వహించి అదేవిధంగా వ్యవస్థాపకులుగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై హింద్.